ఊరందరూ సంతకాలు చేయగా లేని నీ ఒక్కడికి పెద్ద బెట్టు సంతగా చేయి నేను ఒక్కడినైనా మీ దౌర్జన్యాన్నించదలుచుకున్నాను మీరేం చేశా సరే నేను సంతకం చేయను చెయ్యవా చేయను ఎలా చేయవచ్చుస్తాను ముందు సంగతుండే వాడిని ఏం చేయకండి பெடுத்த

ఏంటి పెద్ద రౌడీ పోదు మూడు కూలీలు చేసినంత మాత్రం అందరూ నీకు గరగడలాడతాడు అనుకున్నావా ఏంటి అలా చస్తావు పరిస్థితులు నన్ను రాక్షసుడిని చేసి జైలుకు పంపాయి వచ్చాకైనా మనిషిలా బ్రతకాలనుకుంటున్నాను చెయ్యకండి నిజంగా నువ్వు మారిన వాడివి అయితే వచ్చిన వెంటనే రౌడీలని కొట్టడం తప్పు కాదా వాడు పెద్ద మనిషి కాదు నలుపు రాక్షసుడు అందరూ అతని దేవుడు అంటుంటే నువ్వు ఒక్కడి అలా మాట్లాడతావేంటి అది ఈ ఊరి ప్రజల నిస్సహాయత సార్ కళ్ళ తల్లి కూడా కొడుకును కొడుకువి కాదంటుంది బిడ్డ తల్లిని తల్లివి కాదంటాడు భర్త భార్యను భార్యవి కావంటాడు కాకిని హంస్ అవి వాళ్ళ మనసుల్లో నుంచి వచ్చిన మాటలు కావు అవి ఆ రంగారావు వాళ్ళలో లేపిన భయం పలికిస్తున్న మాటలు అంతలా ఈ ఊరిని తొక్కించాడు ఆ రంగారావు తొక్కిపించడమే కాదు వాడికి ఎదురు తిరిగిన వాడిని సమాధి చేసేస్తాడు ఈ రోజు మీ ముందు రౌడీగా కూని కూరుగా నిలబడ్డ నేను ఒకనాడు నా చెల్లెల కోసమే ఆశలు పెంచుకుని బ్రతికి నా అన్నను సార్ నా ప్రాణాలు నాలో ఉండేవి కావు నా చెల్లెలి ప్రాణమే నా ప్రాణంగా బ్రతికినవాణ్ణి నా చెల్లెలు గొప్పగా బ్రతకాలని గొప్ప చదువులు చదవాలని ఎంతో పేరు తెచ్చుకోవాలని ఆశతో నుంచి ఉత్తరం ఇంకెక్కడి వాళ్ళ దగ్గర నుంచే ఎప్పుడు రాసినా నీ ఆరోగ్యం జాగ్రత్త డబ్బు పంపించాలా నీ ఆరోగ్యం జాగ్రత్త బాగా చదువుతున్నావా నీ ఆరోగ్యం జాగ్రత్త పరీక్షలు ఎప్పుడు నీ ఆరోగ్యం జాగ్రత్త ఇట్లు మీ అన్నయ్య అని రాస్తాడే తప్ప జవాబు రాద్దాం అంటే ఫ్రమ్ అడ్రసే రాయడే దేశం కాని దేశంలో ఎక్కడుంటున్నాడు ఏం చేస్తున్నాడు నమస్తే నమస్తే తర్వాత గానీ నేను సూపర్ నెట్ గారు అన్నారా ఓహో నన్ను రాజమండ్రి సెంట్రల్ జైలుకి ట్రాన్స్లేషన్ చేస్తున్నారా ట్రాన్స్లేషన్ కాదు ట్రాన్స్ఫర్ కాదు నీకు విడుదల అప్పుడే ఓ ఆవరించేలోగా ఆరు నెలలు అయిపోయాయంటే అబ్బా అయినా ఇదే బాగోలేదు బాబాయ్ బయట ఉంటే లోపల ఉంటే బయటికి మరీ అరెస్ట్ లేకుండా చేస్తున్నానండి పద బాబాయ్ సార్ గుడ్ నైట్ గుడ్ నైట్ అండి పొద్దున్నే ఈ నైట్ కి నేను ఉండను కదండి అందుకే ఇప్పుడే చెప్పేస్తున్నాను ఆహా ఈ రోజు నేను విడుదల చేస్తున్నా పర్వాలేదు సార్ దిగులు పడకండి తొందరలోనే తిరిగి వచ్చేస్తానుగా తిరిగి వస్తావా ఇకనైనా ఏదైనా మంచి పని చేసుకున్నా బయటికి వెళ్తుంటే అవసరం మాట్లాడతానండి సార్ అందరూ చేసేది కత్తిరి పని నేను దర్జా పరిస్థితులు కొట్టినప్పుడు మీ వాళ్ళకి దొరకనండి కానీ ప్రతిసారి సెంటిమెంట్ దగ్గర దొరికిపోతున్నానండి సెంటిమెంట్ నీకు సెంటిమెంట్ ఇదిగో అక్కడే పొరపాటు పడుతున్నానండి దొంగతనం నా వృత్తే దాన్ని కాదు కానీ మనస్సు మాత్రం ఎన్న సార్ ఎన్న నేను ఎప్పుడైనా పరిస్థితి కొట్టినప్పుడు పరిస్థిలో అత్తవారు అల్లరి చేస్తున్నారని కట్టండి ఒక పప్పమని కన్న కూతురు కంట తడి పెట్టి రాసిన ఉత్తరం కనపడతా కాకపోతే మార్వాడి రసీదు కనపడతా ఆడి పేదరిక గుండెను కోసేస్తుంది ఎంటనే నాకు నా సెల్లని గుర్తుకొత్త ఆడ అడ్రస్ ఎత్తుకుంటూ వెళ్ళి ఆడి పరిస్థితి తీసుకెళ్ళి ఆడికి ఇచ్చేస్తానండి లటుక్కును పరిస్థితి తీసుకుంటాడండి నన్ను బులు అట్టించేస్తాడండి అట్టా సెంటిమెంటల్ గా దెబ్బతింటానండి అది సరే మనమేదో తప్పులు చేస్తున్నాం జైలుకి వస్తున్నాం మళ్ళీ మధ్య మధ్యలో బయటికి వెళ్తున్నాం మళ్ళీ వస్తున్నావు వెళ్తున్నాం కానీ మీరే తప్పు చేశారండి ఇరవై నాలుగు గంటలు ఈ జల్లు పడి ఉంటారు పాపలో థ్యాంక్స్ అండి మరి నాదేటండి ఈ మధ్య చేతికి పని పాట లేదు కదండి పని చేస్తుందా రిపేర్ వచ్చిందా చూద్దామని మీ పర్స్ మీద చిన్న ట్రైల్ పాటు చేశానండి పర్లేదండి పదునుగానే ఉంది ఎలా మళ్ళీ మీ దర్శనాన్ని ఆశించే మీ అభిమాన ఖైదీ పిపి రాజా అంటే పిక్ పాకెట్ రాజా

పెద్ద పెద్ద పర్సులు కొట్టి చిన్న చిన్న శిక్షలతో ఇప్పటికి ఇరవై ఐదు సార్లు జైలుకి వెళ్లి వచ్చిన రజితో నేను జైలుకి వెళ్ళి తిరిగి వచ్చేలోగా మీరు కొట్టేసిన మొత్తం పర్సన్ ఇవేనా అంటే శుభ్రంగా తిని తొంగుంటున్నారన్నమాట సర్లే ఏం చేస్తాం సర్దుకుంటాం నువ్వు లేని ఈ ఊరు రాజులేని కోటలా చాలా డ్రైగా ఉంది పాపం మరేం పర్వాలేదురా ఈ రాజుగారు వచ్చేసారుగా ఇక కోటకేం లోటు బేటా ఇక రాజ్యమంతా పండగే